హాయ్ ఫ్రెండ్స్, మేమంతా ఇప్పుడు రంపచోడవరంలో ఒక వాటర్ ఫాల్ చూసాము. అవి అంతా చూసిన తర్వాత మేము అదే బస్సులో తిరిగి మారేడుమిల్లి వెళ్తున్నాము. ఎందుకంటే మారేడుమిల్లిలో దీనికన్నా ఎక్సలెంట్గా వాటర్ ఫాల్ ఉంటుంది. అట్ the same time అక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. అది ఏ విధంగా ఉందో మనము ఈ వీడియో చూపిస్తాను, నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాంట్లో మనము వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు ఆ రోడ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. So at the same time డ్రైవర్కి ఈ రూట్స్ మీద అవగాహన ఉంటే మాత్రమే జాగ్రత్తగా తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. ఏ కొత్త డ్రైవర్ అయితే మాత్రం ఈ రూట్స్ మీద డ్రైవింగ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే రోడ్డు చాలా నేరోగా ఉంటుంది. అట్ the same time చాలా కర్వ్స్, వెంట వెంటనే ఘాటీ రోడ్స్ అంటాం కదా, అలా ఉంటుంది. కాబట్టి డ్రైవర్కి కాస్త అలవాటు ఉండాలి రోడ్స్ మీద డ్రైవ్ చేయడం. మనం అలా వెళ్తూ ఉంటే అలా ప్రపంచంలో కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. అంటే చుట్టూ మొక్కలు తప్ప ఇంకేమీ కనిపించవు, చుట్టూ చెట్లు తప్ప ఇంకేం కనిపించవు అనమాట. సో అటువంటి ఒక ప్రపంచంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుంది. సో నిజానికి ఒక 10 years back చూసుకుంటే అంత డెవలప్మెంట్ కాలేదండి. నేను అప్పుడు మా స్టాఫ్ తోటి, అంటే నేను పనిచేసిన స్టాఫ్ తోటి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు చాలా నేరోగా ఉండేది, రోడ్డు ఒకే ఒక్క వెహికల్ వెళ్ళడానికి అవకాశం ఉండేది. సో కానీ అక్కడ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. రోడ్ ఫెసిలిటీ బాగుంది, అన్ని ఫెసిలిటీస్ బాగున్నదంటే చాలా ఎక్కువగా క్రౌడ్ పెరుగుతున్నారన్నమాట. అంటే విజిటర్స్ ఎక్కువ అవడంతో ఇదిగో మన బస్సు వెళ్తుందన్నమాట. వెళ్ళే కొలది అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు చూశారు కదా, మధ్యలోంచి మన బస్సు వెళ్తుంది. ఆ బస్సులో నుంచి మీకు ఆ వ్యూ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది బస్సు వెళ్తున్నటువంటి ఆ వ్యూ పాయింట్లో మనకి ఆ డ్రైవర్కి చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట ఈ ఘాట్ రోడ్స్లో డ్రైవ్ చేయడానికి. చూడొచ్చు ఆ వే ఎలా కనపడుతుందో చూడండి. చుట్టూ చెట్లు, చెట్ల మధ్యలో ఒక రోడ్డు, రోడ్డు మీద ఒక బస్సు వెళ్తుందన్నమాట. ఇది డే టైం. అదే నైట్ టైం అయితే ఇంక మనం చెప్పని అవసరం లేదనమాట. ముందు ఏ వెహికల్ వస్తుందో కూడా తెలియదు, రోడ్డు ఎటు వెళ్తుందో కూడా తెలియదు అన్నమాట. అటువంటి ఇదిగో చూసారు కదా ఎంత నేరోగా ఉంటుందో, రెండు వెహికల్స్ వెళ్ళడం చాలా కష్టం అన్నమాట. సో అటువంటిది ప్రతి డ్రైవర్ కూడా చాలా చాలా ఫాస్ట్గా వస్తారు, స్లోగా ఉండడం అనేది తక్కువ అన్నమాట. ఎందుకంటే రోడ్డు అలా ఉంటుంది, వెళ్ళిపోతుంది, పట్టుకుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకి డ్రైవర్ గారు అయితే చాలా ఎక్సలెంట్గా డ్రైవ్ చేసుకుంటూ మమ్మల్ని అలాగే ఆ స్టూడెంట్స్ అందరినీ కూడా మా డెస్టినేషన్కి తీసుకువెళ్ళారు. సో ఇంకా అక్కడ ఏ విధంగా ఉండబోతుంది ఆ వ్యూ అనేది అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఆల్మోస్ట్ మనము దగ్గరికైతే వస్తున్నాము. సో చుట్టూ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళామైతే రంపచోడవరం, రంపలో ఉన్న వాటర్ ఫాల్ చూసి మళ్ళీ రంపచోడవరం బ్యాక్ వచ్చామన్నమాట. ఇక్కడే మనకి ఏం కావాల్సిన ఇక్కడే కొనుక్కోవాలి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది బ్యాంబూ చికెన్, అలాగే బ్యాంబూ బిర్యానీ ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. సో దాంట్లో రకరకాల బిర్యానీతో పాటు చికెన్ అన్నీ వేసేసి దాని మీద కింద మంట పెట్టి కాలుస్తారనమాట. దాన్నే బ్యాంబూ చికెన్ అంటారు, లేదా బ్యాంబూ రైస్, బ్యాంబూ బిర్యానీకు ఈ వాటరు ఈ రైస్ కలిపేసి దాంట్లో వేసేసి కాల్చేస్తే బ్యాంబూ బిర్యానీ అయిపోతుంది అనమాట. సో ఇది మేము స్నేహ రెస్టారెంట్ ఇక్కడే మాకు అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాము. బేరమాడి బేరమాడి సో ఆల్మోస్ట్ బిర్యానీ టేస్ట్ కూడా చూపించాడు. చిట్టి ముత్యాల బిర్యానీ అంట, చికెన్ బిర్యానీ అన్నీ టేస్ట్ చూపించాడు, అన్నీ బాగున్నాయి. సో మేము అవన్నీ కూడా ప్యాక్స్ తీసుకున్నాము. ఇదిగో ఈయన ఓనర్ అనమాట. సో మాకు చాలా తగ్గించడంటే చాలా తగ్గించలేదు అసలు, చాలా రిక్వెస్ట్ చేసాం. సో మేము తినేసి పడేసినటువంటి వాటిని చూడొచ్చు, చూడండి కోతులు ఎంత జాగ్రత్తగా తింటున్నాయో. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఇస్తుంటారు, అలాగే మేము కూడా ఏదో ఉన్నది ఇచ్చాము అక్కడ, అయితే హ్యాపీగా తినేసి మాతో పాటు. సో ఇదిగో ఇక్కడ మనకి ఇది అనమాట గ్యాంగ్. సో వీళ్ళందరూ కూడా మార్నింగ్ నుంచి అలాగా మాతో పాటు ఎంజాయ్ చేస్తున్నారు ఈ బస్సులో మాతో పాటు. సో ఇదొక గ్యాంగ్. అలా ఇంకొక గ్యాంగ్ చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో ఇదొక గ్యాంగ్. వీళ్ళు కూడా మార్నింగ్ నుంచి అంటే మార్నింగ్ 5 గంటల నుంచి అసలు బస్సులో వీళ్ళ హడావుడి చూడాలి. ప్రతి పాటకి డ్యాన్స్, ప్రతి పాటకి హడావుడి అనమాట. సో వీళ్ళు మొత్తం బాగా ఎంజాయ్ చేశారు. సో ఇదిగో అనిత మేడం ఈవిడి, అలాగే సరోజ మేడం వాళ్ళ అనిత మేడం వాళ్ళ ఆ మదర్ వాళ్ళ చెల్లి వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో మేమందరూ కూడా పాయింట్కి వెళ్ళాం. ఇదే వాటర్ ఫాల్ ఉండే పాయింట్ అనమాట. ఒక పక్క మీకు కనిపిస్తుంది ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఈజీగా పెట్టుకునే విధంగా మొత్తం అంతా కూడా అరేంజ్ చేశారు. సో మనకి అటువైపు ఇటు వెహికల్స్ వచ్చే వే అనమాట ఇది. సో మనకి లెఫ్ట్ సైడ్ ఏమో పార్కింగ్ ప్లేస్ ఉంది, రైట్ సైడ్ మన ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇదిగో అది ఎంట్రన్స్ అనమాట. అక్కడికి వెళ్తున్నాం మేము ప్రజెంట్ ఇప్పుడు. సో ఇదిగో మళ్ళీ ఇక్కడ నుంచి టికెట్ తీసుకోవాలి. దీనికి ఎంట్రీ టికెట్ 50 రూపీస్ అనమాట ఈచ్ క్యాండిడేట్కి. సో లోన్కి వెళ్తున్నాము. లోన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో కొత్త వాళ్ళకైతే మాత్రం ఆ లైఫ్లో ఒక మెమొరబుల్ ఇన్సిడెంట్గా ఉంటుందన్నమాట ఈ తరంగిణి వాటర్ ఫాల్ అనమాట. ఇది చూపిస్తాను లోన్ ఏ విధంగా ఉంటుంది. ఇదిగో మొత్తం ఈ గ్యాంగ్ అంతా కూడా లోన్కి వెళ్తున్నారు. సో ఈ ఫ్రంట్ వ్యూ నుంచి మీకు ఒక వ్యూ చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఇదిగో సో ఈ విధంగా లోన్కి వెళ్ళాలి. లోన్ అయితే మాత్రం అదిగో 50 రూపీస్ అని ఉంది. జల తరంగిణి వాటర్ ఫాల్ పేరు అంటే జల తరంగిణి మారేడుమిల్లి అనమాట. సో మనం టికెట్ తీసి లోన్కి వెళ్ళాలి. లోన్ అయితే చాలా నైస్గా ఉంది చూడడానికి కానీ, కూర్చోవడానికి కానీ, భోజనాలు చేయడానికి కానీ. సో అంతా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి లోన్ కూడాను. సో ఈ విధంగా మనం లోన్కి వెళ్ళి చూస్తే లోన్ అంతా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. చూడొచ్చు చెట్లు ఏ విధంగా కనపడుతున్నాయి మీకు. సో చుట్టూ చెట్లు, ఆ ప్రతి చెట్టు కూడా వాటి సైంటిఫిక్ నేమ్ అనేది వాళ్ళు ప్రజెంట్ చేశారన్నమాట. అంటే చదువుకునే అందరూ వస్తారు కాబట్టి ఆ చెట్టు చూసి దాని నేమ్ ఏంటి, దాని సైంటిఫిక్ నేమ్ ఏంటి తెలుసుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. మేము నడుచుకుని కిందకు వెళ్తాం. వాటర్ ఫాల్ కిందకు, జల తరంగిణి వాటర్ ఫాల్ కిందకు ఉంటుందన్నమాట. సో ఒకప్పుడు ఒక 8 years back మేము వెళ్ళినప్పుడైతే అది ఈ ఫెసిలిటీస్ లేవన్నమాట. చాలా ఇబ్బంది పడ్డాము మేము. ఒకవేళ ఒకరి తర్వాత ఒకరు నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు అంతా కూడా వే అరేంజ్ చేశారు. సో చాలా అడ్జస్ట్ చేశారు. చాలా మంచి కంఫర్టబుల్ జోన్ కనిపించారన్నమాట ఆ వచ్చినటువంటి ట్రావెలర్స్ అందరికీ. ఇదిగో waterfall. ఇక్కడ వాటర్ అలాగే 24 అవర్స్ ఫ్లో అవుతూనే ఉంటుందన్నమాట. సో మేమైతే దాంట్లో తడలేదు కానీ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఆ స్టూడెంట్స్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే మాత్రం ఇది చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అలాగే ఫీల్ అయ్యాను. ఇప్పుడు 2-3 సార్లు వచ్చాను కాబట్టి నాకైతే అంత కొత్తగా అనిపించలేదు. కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, అలాగ 24 అవర్స్ అలా వస్తూనే ఉంటుంది అనమాట వాటర్. సో ఎంజాయ్ చేసే వాళ్ళు ప్రతి చెట్టు కూడా సైంటిఫిక్ నేమ్ అనేది వాళ్ళు డిస్ప్లే చేశారన్నమాట ఆ చెట్టుకి. సో దీనివల్ల ప్రాక్టికల్గా వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్లో ఉపయోగపడుతుంది. ఇదిగో వచ్చిన గ్యాంగ్ అంతా కూడా అక్కడ సెంటర్ పాయింట్ ఆఫ్ the Jalatarangini అనమాట. అక్కడ మేమంతా కూడా ఫోటో తీసుకోవడం జరిగింది ఈ విద్యార్థులతోటి. వీళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ టూర్ని. వాళ్ళ మెమరీలో ఒక ఇన్సిడెంట్గా ఉండిపోతుంది అనమాట, ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు. సో మొత్తం గ్యాంగ్ అంతా గర్ల్స్ బాయ్స్ మొత్తం అంతా ఒక అనిత మేడం వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ ఇన్ లా తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా మేము చాలా లోనికి వెళ్ళాము. సో ఇదిగో ఇంకా లోనికి వెళ్ళారు వీళ్ళు, మేము అక్కడ తగ్గిపోయాం కానీ లోనికి వెళ్ళారు. సో మళ్ళీ వీళ్ళని తీసుకుని మళ్ళీ నేను రావడం జరిగింది. వెనక్కి వచ్చేటప్పుడు చూస్తే ఇదిగో ఈ విధంగా మౌంటైన్ ట్రెక్కింగ్ అంటారు చూసారు కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. సో వీళ్ళంతా 1 by 1 1 by 1 చాలా కోఆర్డినేషన్ తోటి ఎక్కడం, మళ్ళీ డౌన్ కిందకి దిగడం, అలాగే బాయ్స్ వాళ్ళని ఫాలో అవుతూ గర్ల్స్, వీళ్ళ వెనకాల నేను అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ యొక్క టూర్. జలతరంగిణి వాటర్ ఫాల్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందని చెప్పొచ్చు. మారేడుమిల్లిలో ఉంటుంది. కాకపోతే ఈ కాకినాడ వాళ్ళకి లేదా రాజమండ్రి వాళ్ళకి చాలా దూరం అనమాట. అంటే 2 అవర్స్ 3 అవర్స్ బస్సులో కూర్చో లేకపోతే ఆ వెహికల్లో ఉండడం అనే కొద్దిగా ఇబ్బంది. అని తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ మర్చిపోతాం అనమాట. సో మేమైతే మార్నింగ్ 5 o'clock బయలుదేరాము. ఈవినింగ్ మ్యాక్సిమం 4 కల్లా మేము రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడకూడదు అనేసి మేము అవన్నీ చూసిన తర్వాత పిల్లలు వచ్చేసారు, వాళ్ళతో పాటు మేము వెనకాల రావడం. ఇదిగో వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వ్యూ చూపించడం జరుగుతుంది అనమాట మీకు ఆ జలతరంగిణి. సో మేమంతా వచ్చేసి బయట కలిసిపోయాం కాబట్టి బయటికి రాగానే వేడి వేడిగా వేడి వేడిగా ఛాయ్ అమ్ముతున్నారు. ఇదిగో అనిత మేడం వాళ్ళ మదర్, నేను కూడా ఆ ఛాయ్ తీసుకున్నాం. ఎందుకంటే వెదర్ అయితే చల్లగా ఉంది, టీ హాట్ హాట్గా ఉంటుంది కాబట్టి సో టీ అయితే చాలా బాగుంది. ఇది మొత్తం వ్యూ అనమాట, జలతరంగిణి యొక్క ఎంట్రన్స్ వ్యూ అనమాట. సో ఇప్పుడైతే జనాలు లేరు కానీ ఈవిడ అనిత మేడం గారు. సో గార్డెన్ పార్టీ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుందన్నమాట. సో మేము ఆల్మోస్ట్ రిటర్న్ అయిపోయాము. సో మా వెహికల్ వెళ్తుంది. ఇది ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అనమాట ఇది. అంటే హాస్టల్లో మా బస్సు అయితే చూడొచ్చు మీకు ఎంత కుదుపు లేకుండా అది యాక్సిడెంట్ అయిన వెహికల్ కనిపిస్తుంది మీకు అక్కడ. సో చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట బస్సు అయితే, చాలా ఎక్సలెంట్గా బస్సు ఉంది.
చాలా కంఫర్ట్గా ఉంది బస్సు అయితే. కాబట్టి ఎవరికి కూడా అలసిపోయినట్టుగా తెలియలేదు. చాలా అదే ఎంత దూరము అంత బస్సు ఫెసిలిటీ లేకపోతే సరిగా చాలా ఇబ్బంది పడిపోతారు. కానీ బస్సు అనేది చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. డ్రైవర్ కూడా చాలా ఎక్సలెంట్గా డ్రైవ్ చేసి సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. సో వారికి మన ఛానల్ తరఫున thanks తెలియజేస్తున్నాము. అదే అనిత మేడంకి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా మా John sir Kakinada YouTube channel తరఫున. చూడొచ్చు బస్సు వెళ్తుంది. బస్సు ఓవర్టేక్ చేయడం కూడా చాలా ప్రమాదం. అటువంటి సమయంలో ఫ్రంట్ ఏదైనా వెహికల్ వచ్చిందనుకోండి, అది కరువు ఉందనుకోండి, చాలా ప్రమాదం అనమాట. సో ఆ మేడం ఫ్యామిలీ అందరికీ కూడా మన John sir Kakinada YouTube channel తరఫున thank. ఇది చూడొచ్చు ఎంత నేరగా ఉందో చూసారా కరువు ఇక్కడ. సో అటువంటిప్పుడు ఆటోమేటిక్గా రెండు వెహికల్స్ కూడా గుద్దుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో చాలా thanks తెలియజేస్తున్నాము. అలాగే ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా మన ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరఫున మరొకసారి thanks తెలియజేస్తున్నాము. మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన వెహికల్ అయితే ఇంకా వెళ్తూనే ఉంటుందన్నమాట. చూడొచ్చు ఎంత మన రోడ్డు అటువైపు ఇటువైపు ఏం కనిపించట్లేదు, ఓన్లీ చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. ఫ్రంట్ మనకి ఒక వే మాత్రమే కనిపిస్తుంది. చూడొచ్చు మన వెహికల్ ఎంత మలుపు తిరుగుతుందో. రోడ్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట, ఘాటి రోడ్స్ అంటాం. సో ఎక్స్పీరియన్స్డ్ అయితేనే జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురావడం జరుగుతుంది ఈ రోడ్స్ మీద. సో ఇన్ కేస్ యాక్సిడెంట్ అయినా, లేకపోతే ట్రాఫిక్ ప్రాబ్లం అయినా, వెహికల్ రిపేర్ అయినా చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ కాదు 2 అవర్స్ వెయిట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు రావాలి, వాళ్ళు రిపేర్ చేయాలి కాబట్టి. సో ఇటువంటి లాంగ్ టూర్ వెళ్తున్నప్పుడు మన బైక్ కానీ మన కార్ కానీ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉండాలి. మనకు కనిపిస్తుంది చూడొచ్చు ఎంత నేరగా ఉందో రోడ్డు ఇక్కడ. ఇంకొక విషయం, రోడ్డు మీద ఏంటంటే మంకీస్ చాలా కోతులు ఉన్నాయన్నమాట. సో నేను ఫ్రంట్ నుంచి చూస్తున్నాను వెళ్తున్నప్పుడు ఒక రిజర్వాయర్ దగ్గర లాస్ట్ పాయింట్ అనమాట ఇది. వచ్చేసి ముందు ఆగాము. ఇక్కడ చాలా సెల్ఫీలు తీసుకున్నాము మేము అందరూ కూడా. ఇది ఒక మంచి వ్యూ పాయింట్ అని కూడా చెప్పొచ్చు ఆ మారేడుమిల్లి రంపచోడవరం వెళ్ళే వాళ్ళకి. సో మేము అక్కడ నుంచి మళ్ళీ వెహికల్ స్టార్ట్ అయింది ఇది. సో ఈ విధంగా ఆల్మోస్ట్ జనస్రవంతిలో కలుస్తున్నాం అన్నమాట మేము మళ్ళా. సో జనస్రవంతి కలుస్తున్నప్పుడు మేము మారేడుమిల్లిలో ఉన్నాం కదా, మారేడుమిల్లి నుంచి మళ్ళీ రంపచోడవరం వచ్చాము మనం. అంటే ఎక్కడైతే మనము స్టార్ట్ అయ్యామో అక్కడ నుంచి మళ్ళీ రంపచోడవరం వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మళ్ళీ మనకి ఒక 2.5 hours 3 hours Kakinada ప్రయాణం ఉంటుందన్నమాట రంపచోడవరం నుంచి. సో అంతసేపు బస్సులో కూర్చోవడం అంటే చాలా కష్టం, కానీ బస్సు చాలా కంఫర్టబుల్గా ఉంది కాబట్టి మనం ఈజీగా వెళ్ళిపోయాము. సో ఆల్మోస్ట్ మేము కాకినాడ వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇదిగో నైట్ టైం, నైట్ టైం బస్సులో వీళ్ళందరినీ కూడా వీడియో కవరేజ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న విద్యార్థులందరికీ కూడా చాలా చాలా thanks. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మాత్రమే ప్రతి వీడియో ఇదిగో వీడు ప్రతి కనిపించిన ప్రతి చోట నమస్కారం పెడతాడు. నాకు అర్థం కాలేదు నమస్కారం దేనికో. సో చూద్దాం. సో నేనైతే లాస్ట్లో కూర్చోవడం జరిగింది వీళ్ళ మధ్యన. సో వీడియో తీయడానికి వచ్చినప్పుడు నేను ముందుకు వెళ్ళడం జరిగిందనమాట. ఓ పక్కంతా బాయ్స్ కూర్చున్నారు, ఒక ప్రక్కంతా గర్ల్స్ కూర్చున్నారు. సో వీళ్ళందరూ కూడా ఒకే ఊరు అనమాట, ఒకే ఊరు ఒకే స్కూల్ అనుకుంటున్నాను, ఒకే స్కూల్ వీళ్ళంతా కూడా. సో వీళ్ళ మెమరీలో లైఫ్లో ఏదో ఒక మెమరబుల్ ఇన్సిడెంట్గా ఉండిపోతుంది అనమాట. ఈ 10th క్లాస్లో లేకపోతే కాలేజీలో టూరు వెళ్ళాము, ఎడ్యుకేషనల్ టూర్ అనేది. సో ఇదిగో లాస్ట్ బెంచ్లో నేను అక్కడ కూర్చోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా రంపచోడవరం అలాగే మారేడుమిల్లికి సంబంధించిన వీడియోస్ మీరు మన ఛానల్ ద్వారా చూశారు కాబట్టి ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you, thank you one and all. Your John Sir Kakinada YouTube.